రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మిరప పంట సాగులో ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. ఈ ఎరువుల్లోనే సేంద్రియ ఎరువులు మరియు రసాయనిక ఎరువుల గురించి ఎలా వాడాలి అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో మిరప లక్ష డెబ్భై ఏడు వేల హెక్టార్లో సాగు చేయొచ్చు. ఏడు లక్షల తొంభై మూడు వేల టన్నుల ఉత్పత్తితో భారతదేశంలోనే అత్యధిక ఉత్పాదలో ఉత్పాదకతో ప్రథమ స్థానంలో ఉంది. వాతావరణం ఎలా ఉండాలి? మిరప వివిధ వాతావరణ పరిస్థితులను తట్టుకోగల సమశీతోష్ణ మండలపు పంట. మధ్యస్థ తేమ, వెచ్చదనం మరియు కాయ పండుబారు సమయంలో పొడి వాతావరణం మిరపకు అనుకూలం. నేలలు వర్షాధారపు పంటకు నల్లరేగడి నేలలు, నీటి ఆధారపు పైరుకు నల్ల నేలలు, చల్మా చల్మా చల్కా నేలలు, లంక భూములు, ఇసుకతో కూడిన వండ్రు నేలలు అనుకూలం అన్నమాట. నేల ఎలా తయారు చేసుకోవాలంటే మిరపకు మెత్తటి దుక్కి కావాలి. మూడు నాలుగు సార్లు దుక్కి దున్ని రెండు సార్లు గుంటకు తోలాలి. విత్తన మోతాదు నారు పెంచేందుకు సెంటుకు ఆరు వందల యాభై గ్రాములు, ఒక ఎకరానికి సరిపడు నారు విత్తనము మరియు ఎడబెట్టేందుకు ఎకరాకి రెండున్నర కేజీల విత్తనం కావాలి. సంకర రకాలైతే ఎకరాకి ఎనభై నుంచి నూరు గ్రాముల విత్తనం సరిపోతుంది. ఎరువుల యాజమాన్యం ఎగుమతులను దృష్టిలో ఉంచుకొని నాణ్యమైన మిరపను పండించాలంటే సేంద్రియ ఎరువులను విరివిరిగా ఉపయోగిస్తూ రసాయనిక ఎరువుల మోతాదును తగ్గించుకుంటూ సమగ్ర పోషక యాజమాన్యం పాటించి తద్వారా భూసారం క్షీణించకుండా జాగ్రత్త పడాలి. సేంద్రియ ఎరువులు ఎకరాకి ప్రతి సంవత్సరం పది టన్నుల బాగా చివికిన పశువుల ఎరువును ఆఖరి దుక్కులో కలియదున్నాలి. మిరప సాగుకు ముందుగా తొలకరి మొదలవుతూనే ప్రధాన పొలంలో జనుము, పెసర, అలసంద వంటి పచ్చిరొట్ట పైర్లను పెంచి పూత దశలో వాటిని భూమిలో బాగా కలయదున్నాలి. నాట్లు వేయడానికి ఇరవై ఇరవై ఐదు రోజుల ముందుగానే భూమిలో కలయదున్ని బాగా చివికేటట్లు చూడాలి. పచ్చిరొట్ట ఎరువుల వలన నేల బాగా గుల్లబారి చౌడు తగ్గి భాస్వరం వినియోగం పెరగడం వలన మొక్కలు సహజంగా బలంగా పెరిగి నాణ్యమైన అధిక దిగుబడులకు పునాదులు వేస్తాయి. జూన్ నెల పదహైదు నుంచి ఇరవై తేదీల్లో నాటినట్లయితే ఆగస్టు నెల మొదటి వారంలో నేలలో దున్ని వేయవచ్చు. ఎకరాకి రెండు వందల కేజీల వేపపిండిని ఆఖరి దుక్కులో లేదా అంతర్కృషి చేసేటప్పుడు కానీ వేసుకోవచ్చు. దీని వలన చీడపీడల తాకిడి తక్కువగా ఉంటుంది. పశువుల ఎరువులపై వృద్ధి చెందిన ట్రైకోడర్మి అనే జీవ శిలీంద్ర నాశక బూజును వేసి నేల ద్వారా సంక్రమించే ఎండు తెగులు, వేరుకుళ్ళు తెగులు వంటివి నివారించవచ్చు.
తొంభై కేజీల పశువుల ఎరువు, పది కేజీల వేప పిండికి రెండు కేజీల ట్రైకోడర్మి శిలీంద్రపు పొడిని కలిపి పన్నెండు నుంచి పదహైదు రోజులు నీడలో ఉంచి శిలీంధ్రం వృద్ధి చెందిన తర్వాత ఆఖరి దుక్కిలో భూమిలో కలిదున్నాలి. రసాయనిక ఎరువులు నత్రజని పంట అన్ని దశల్లోనూ, భాస్వరం యొక్క తొలి దశలోను, పొటాషియం పూత పిందె దశల్లో అవసరమవుతాయి. నత్రజని యొక్క మరియు నత్రజని మొక్క మరియు కాయ ఎదుగుదలకు, భాస్వరం వేర్లు పెరుగుదలకు, భూమిలో మేలు చేసే సూక్ష్మజీవుల ఎదుగుదలకు ఉపయోగపడతాయి. పొటాషియం కాయ నుంచి రంగునిచ్చే, కాయ బరువు పెంచడమే కాకుండా మొక్కకు రోగనిరోధక శక్తి ఇస్తుంది. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని సిఫార్సు మేరకు ఎరువులను అందించాలి. ఎకరాకి నూట ఇరవై కేజీల నత్రజని, ఇరవై నాలుగు కేజీల భాస్వరం, నలభై ఎనిమిది కేజీల పొటాషు వేయాలి. యూరియా యూరియా వచ్చేసి రెండు వందల అరవై కేజీలు, నూట యాభై కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, ఎనభై కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాషు అందించే ఎరువుల వేయాలి. మొత్తం భాస్వరం ఎరువును ఆఖరి దుక్కులో లేదా నాట్లు వేసే సమయంలో వేయాలి. నత్రజని, పొటాషు ఎరువులను తక్కువ మోతాదులో ఎక్కువ దఫాలుగా వేయాలి. అరవై కే అరవై ఐదు కేజీలు యూరియా, ఇరవై కేజీలు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ చొప్పున మొక్కలు నాటిన ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై రోజులు మరియు నూట ఇరవై రోజుల వయసులో నాలుగు దఫాలుగా వేయాలి. ఎరువులు వేసినప్పుడు భూమిలో తగినంత తేమ ఉండేటట్లు చూసుకోవాలి. యూరియాని వేపపిండితో కలిపి వేయడం వలన నత్రజని వినియోగ సామర్థ్యం పెరగడమే కాకుండా మొక్కలకు.